Hello people, welcome back to my channel iSmart Shanti. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి చాలా చాలా స్పెషల్ అనమాట. మా హస్బెండ్ బర్త్డే అనమాట ఈరోజు. అండ్ ఈరోజే వైకుంఠ ఏకాదశి కూడా. సో ఇక మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా హస్బెండ్ నేను టెంపుల్కి వెళ్ళాము. అయాన్ అయితే స్కూల్కి వెళ్ళాడు అనమాట. తనకైతే పిఏ త్రీ ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో ఇంకా ఎగ్జామ్ కదా, ఇంకా ఉంచడం కుదరదని చెప్పి ఇంకా స్కూల్కి అయితే పంపించాము. మేమైతే టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్కి లాస్ట్ మేము జనవరిలో వచ్చామన్నమాట. జనవరి ఫస్ట్కి వచ్చాము, అదే టెంపుల్ అనమాట. సో లాస్ట్ టైం అయితే అయాన్ వచ్చాడు కదా అని చెప్పి ఇంకా తననైతే స్కూల్కి అయితే పంపించాము. కంపల్సరిగా స్కూల్కి వెళ్ళాలి కదా, ఎగ్జామ్స్ కదా. సో ఇక్కడైతే మా హస్బెండ్ కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నాడు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా టెంపుల్సే అనమాట. వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి అండ్ ఆంజనేయ స్వామి, వినాయకుడు, లక్ష్మీదేవి అమ్మవారు, నాగదేవత అమ్మవారు, ఇలా అందరైతే ఉంటారనమాట. సో మనం వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఈ టెంపుల్స్ అన్నిటి కూడా మనం వెళ్ళొచ్చు. సో ఇక్కడైతే ఇంకా క్రౌడ్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నారనమాట. సో మేము కొబ్బరికాయ అయితే తీసుకొని వెళ్ళాము. లోపలికి అలో చేయరనమాట, గర్భగుడిలోకి కొబ్బరికాయ అలో చేయరు. సో కాబట్టి లాస్ట్ టైం లాగానే ఇప్పుడు కూడా బయటనే కొబ్బరికాయ కొట్టామన్నమాట. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కదా, సో తన చేతితోటే కొబ్బరికాయ కొట్టమని చెప్పాను. అండ్ తనైతే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత అయాన్కి కూడా తీసుకెళ్ళాలి అని అనుకున్నాం, కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక ఎగ్జామ్ ఉంది, తనని ట్యూషన్కి అయితే పంపించాలి. సో ఈరోజైతే పాపం తనైతే చాలా బిజీగా ఉన్నాడు. ఎవ్రీ ఇయర్ ఇంకా అయా మా హస్బెండ్ బర్త్డే రోజు అయితే అయాన్ని స్కూల్కి పంపించమన్నమాట. సో ఇలా టెంపుల్కి అయితే వెళ్తాము అండ్ బయట ఎంజాయ్ చేస్తాం కదా. సో తను లేకుండా ఎంజాయ్ చేయలేము మేము ఎప్పుడు కూడా. మేము ముగ్గురమే వెళ్తాము ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఈరోజు అయితే ఇంకా కంపల్సరీగా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మేమైతే ఇంకా అత అయాన్ని తీసుకురాలేదన్నమాట. క్రౌడ్ చూసి చాలా భయమైంది. ఏంటంటే ఇంత క్రౌడ్ ఉంటే మేము లైన్లో ఉండిపోతే మళ్ళీ అయాన్ స్కూల్ నుంచి వచ్చేసరికి మేము ఇంటికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్ దర్శనం కూడా అలో చేస్తున్నారనమాట. సో మేమైతే ఆ టికెట్ అయితే తీసుకున్నాము. ఆ లైన్ అయితే కొంచెం చాలా తక్కువగా ఉంది స్పెషల్ దర్శనం. సో మేము ఇంకా ఆ టికెట్ తీసుకొని ఇలా స్పెషల్ దర్శనంలో వెళ్తున్నాం అనమాట.
సమర్పించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సహస్రశీర్షాః పురుషో వెంకటేశ శిరోవతు.
సో ఇంకా మేము ఆన్ the వేలో వెళ్తున్నప్పుడు ట్రెండ్స్ అయితే ఉందన్నమాట. సో కొంచెం షాపింగ్ అయితే చేసుకుందాం, ఇంకా టైం ఉంది అయాన్ రావడానికి అని చెప్పి మేమైతే ట్రెండ్స్కి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. Fifty percent plus twenty five percent off అయితే నడుస్తుందన్నమాట, సేల్ నడుస్తుంది. సో చాలా బాగుంది ఆఫర్స్. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు వెళ్ళి తీసేసుకోండి హ్యాపీగా. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి నాగారం దగ్గర ఉన్న ట్రెండ్స్ అనమాట. నియర్ బై ఎవరైనా ఉన్న ఉంటే అక్కడికి వెళ్ళండి. చాలా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని ట్రెండ్స్లో ఉంటుంది అనుకుంటా ఆఫర్స్ అయితే. ఇంకా నేను ఇంటికి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. విత్ ఇన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయాన్ కూడా వచ్చేసాడు. సో ఇంకా తనైతే ఫ్రెష్ అవుతున్నాడు. ఇక్కడ నేనైతే వంట చేస్తున్నాను. ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి నేను ఇక్కడ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. రైస్ అయితే పెట్టేశాను, టమాటో కర్రీ చేస్తున్నాను. ఏంటంటే ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది కదా, చాలా ఆకలిగా ఉంది. నార్మల్ డేస్ అయితే మేము బర్త్డే కాబట్టి ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి తినేవాళ్ళము, బయట తినేసేవాళ్ళము. బట్ ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, సో ఫెస్టివల్ అని చెప్పి ఇంకా మేమైతే నాన్ వెజ్ అలాంటివి ఏం తినమన్నమాట. సో కంప్లీట్గా వెజ్. సో అందుకని చెప్పి ఇంకా ఇంట్లోనే కుక్ చేస్తా అని చెప్పి టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. మళ్ళీ నైట్కి అయితే సపరేట్గా మళ్ళీ చేయాలి, జస్ట్ ఇప్పటి మట్టుకే అయిపోతుందని చెప్పి టమాటో కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా అయాన్కైతే పాప్కార్న్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే తను స్నాక్స్ తింటాడు కదా ఈ టైంలో, లంచ్ అయితే చేయడు, ఇంకా స్కూల్లోనే అయిపోతుంది కదా తన లంచ్. సో ఇప్పుడు త ఇది అయిపోయిన తర్వాత అయాన్కి పాప్కార్న్ అయితే చేయాలన్నమాట. వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏ వ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది నాకు ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇక్కడ కైట్స్ చూస్తున్నారు కదా, సో ఇది జనవరి నైన్త్ రోజు తీసుకొచ్చారు మా వారు. అయాన్కి సంక్రాంతి కోసం అయితే కైట్స్ అయితే చాలా తీసుకొస్తారనమాట. సో ఇక్కడ మేమైతే ఇంకా కొన్ని షాపింగ్ అయితే చేసాం కదా ఇందాక, అదైతే చూపిస్తున్నాను. అండ్ తన బ్యాగ్ అదంతా కూడా అలానే ఉంది, ఫ్రెష్ అప్ అవుతున్నాడు కదా అయాన్. అండ్ బెడ్షీట్స్ అవన్నీ కూడా వేయాలన్నమాట. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి నేను అన్నీ ఉతికేసాను. డోర్ మ్యాట్స్, బెడ్షీట్స్ అన్నీ తీసి ఉతికి ఆరేసాను అనమాట. ఇంకా మార్నింగ్ టైం లేదనమాట వేరే బెడ్షీట్స్ వేయడానికి, సో అలానే ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు బెడ్షీట్స్ అవన్నీ కూడా వేయాలి. ఫస్ట్ లంచ్ చేసిన తర్వాత ఆ పని అయితే చేస్తానన్నమాట. Thank you for watching.